KARIMNAGAR నుండే లోక్సభ ఎన్నికల ప్రచార శంఖారావాన్ని ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు పూరించనుండడంతో ఇందుకు సంబంధించిన ఏర్పాట్లలో స్థానిక నేతలు తలమునకలై ఉన్నారు. ఈ నెల 15న ప్రాంతీయ క్రీడా పాఠశాల ఆవరణలో సాయంత్రం 6 గంటలకు జరిగే బహిరంగ సభకు 2.5 లక్షల మంది ప్రజానీకాన్ని సమీకరించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదిలా ఉండగా రాష్ట్ర మంత్రులు ఈటెల రాజేందర్, కొప్పుల ఈశ్వర్, ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు, ఎమ్మెల్యే గంగుల కమలాకర్ తదితరులు బహిరంగ సభ నిర్వహించే మైదానంలో ఏర్పాట్లను పర్యవేక్షించారు.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ఈ హైట్కు అటువైపు లో ఉన్నది, డౌన్ కాబట్టి ఇక్కడ హైట్ ఎక్కువ ఉంది కాబట్టి అది కనబడదు.
డౌన్
రాష్ట్రం వాళ్ళకు కూడా విజిబుల్ ఉండాలంటే బాగా హైట్ ఉండాలి. లెవెల్స్ చూసేది ఏమైనా ఉందా మరి?
అది వాళ్ళు చేయాలి. ఆర్ఎల్బీ వాళ్ళు డ్యూటీ సార్, వాళ్ళు చేస్తారు. 2 నిమిషాలు సార్.
లెవెల్స్ చూసుకొని ఎంత హైట్ ఉంటే కనబడుతుంది అనేది.
కాన్సెప్ట్ ఇచ్చేస్తారు.
ఆడదాకా రోడ్ ఫామ్ చేస్తున్నా, రోడ్ ఫామ్ చేస్తున్నా ప్రెస్లకు సాక్షి.
వీడికి అయితేనేమో చాలా చిన్నగా అవుతుంది. ఇది వస్తే
ఇది కూడా కవర్ అవుతుంది.
జబర్దస్త్.
ఇది ఒక 20 ఎకర్స్ అవుతుందన్నా. కాదు, అది కాడికి మన నిలబడే కాడికి.
ముఖ్యమంత్రి గారు ఎప్పుడైనా 6 గంటలకు, 6:30 గంటలకు వస్తే బాగుంటుంది, ఉంటుంది కాబట్టి, ఈ గ్రౌండ్ పెద్దది కాబట్టి, లక్షల సంఖ్యలో జనం వస్తూ ఉన్నారు కాబట్టి, అందరూ ఒకేసారి వస్తే లోపలికి రావడం కష్టమైంది కాబట్టి నేను విజ్ఞప్తి చేస్తున్నా, 5 గంటల నుంచెల్లి దగ్గర ఉండే వాళ్ళు 5 గంటల నుంచి మొదలుపెట్టి 6 గంటల లోపు పూర్తి స్థాయిలో గ్రౌండ్ చేరాలని, కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి కాబట్టి అందరూ కూడా 6 లోపే రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పార్కింగ్ విషయంలో, రోడ్ల మీద లైటింగ్ పెట్టే విషయంలో, ఇవాళ గ్రౌండ్లో అన్ని సకల సౌకర్యాలు ఏర్పాటు చేసే విషయంలో మంచినీళ్ళు కావచ్చు, కార్పెట్స్ కావచ్చు, ఇతరత్ర సౌకర్యాలు కూడా ఉంటాయి కాబట్టి మా నాయకులు, మా కరీంనగర్ పార్లమెంట్ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఏ ఇంటికి ఆ ఇల్లు తరలి రావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తాం.
జై తెలంగాణ.